Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మార్చి పదమూడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి ఇరవై, ముప్పై, నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Ten rupees to forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నలభై రూపాయల నుంచి యాభై, అరవై, డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to hundred rupees first quality. ఇక ఈరోజు వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే నూట పది రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది. One ten rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు, ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Ten rupees to thirty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి నలభై, యాభై, అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే అరవై రూపాయల నుంచి డెబ్బై, ఎనభై, తొంభై రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to ninety rupees first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే తొంభై ఐదు రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Ninety five rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.